శాకాహారి బి ఎ వెజిటేరియన్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారులుగా మారిన తర్వాత వారి జీవితంలో వచ్చిన మార్పులను మనం ఎంతోమంది పిరమిడ్ మాస్టర్ల ద్వారా తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు వారి శాకాహార జీవన శైలి గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు బళ్ళారి పిరమిడ్ మాస్టర్ 2006 నుండి పిఎస్ఎస్ఎంలో ఉన్నటువంటి గీతా మేడం గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గీతా మేడం.
నమస్తే సార్.
మేడం, మీరు శాకాహారిగా ఎప్పుడు ఎలా మారారు మేడం?
నేను అంటే ధ్యానంలో 2006కి వచ్చిన 3 నెలలయింది ధ్యానంలో వచ్చి. అయినా నాన్ వెజ్ తినేవాళ్ళమే. ఒకసారి ఒక మెసేజ్ ద్వారా నాకు షిరిడి సాయిబాబా అంటే చాలా ఇష్టం ఆయన. ధ్యానంలో మాస్టర్స్ కనిపిస్తారు అది ఇది అనేవాళ్ళు. నాకు అంటే నేను చాలా గంటలు గంటలు కూర్చునేదాన్ని సార్. అప్పుడు షిరిడి సాయిబాబా కనిపించడం జరిగింది. కానీ ఆయన ఏం మాట్లాడేవాళ్ళు కాదు. కానీ సీనియర్స్ అంతా లేదు మెసేజ్ తీసుకోవాలంటే, అంటే నేను సరైన ధ్యానం చేయట్లేదా అనే అనుమానంతో చాలా బాధపడ్డాను. అప్పుడు ప్రేమ్నాథ్ సార్ రావడం జరిగింది బళ్ళారిలో. అంటే లేడీస్ అంతా ఒక క్లాస్ పెట్టించారు అక్కడ. అక్కడ రావడం జరిగింది. సార్తో చెప్పడం ద్వారా సార్ నన్ను కూర్చోపెట్టారు. కూర్చోపెట్టేసి గైడ్ చేశారు ఆయన. మళ్ళీ నేను కూర్చోగానే బాబా వచ్చారు. కానీ మాట్లాడడం లేదు, ఇది నా భ్రమ అనుకున్నాను. కానీ సార్ వదలలేదు. అలాగే చేస్తుంటే మహావతార్ బాబాజీ కనిపించారు. ఇదేంటి నేను షిరిడి సాయిని అడిగితే మహావతార్ బాబాజీ వచ్చారు కదా అంటే, అప్పుడు ఆయన ఏం మెసేజ్ ఇచ్చారంటే, నువ్వు ఇంకా మాంసపిండంగా ఉన్నావు, మంత్రపిండం కాలేదు, అందుకే ఆయన నీతో మాట్లాడడం లేదు అన్నారు.
వావ్!
అది నాకు అర్థం కాలేదు ఏమనేది. అదే మాట సార్తో చెప్పాను. ఆయనకే అడుగు అన్నారు. అంటే అప్పుడు అన్నారు, నువ్వు ఇంకా ఆ మాంసభక్షకులుగానే ఉన్నావు నువ్వు, దాన్ని ఆ హింస నుండి బయటికి రావాలి నువ్వు, అప్పుడు నేను నీతో కనెక్ట్ అవుతాను అన్నారు. అప్పుడు ఆ క్షణంలోనే నేను ప్రేమ్నాథ్ సార్ ముందర ప్రామిస్ చేశాను, నేను తినను, వడ్డించను, వంట అది
ఇంట్లో కూడా వండను అని డిసైడ్ చేసుకున్నారు.
వండను, ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరికి చెప్తానని ఆ క్షణంలోనే ప్రామిస్ చేశాను సార్.
చెప్తాను. సో వండర్ఫుల్ మేడం. అప్పటి నుంచి ఇక శాకాహారిగా ఉన్నారు. ఇంట్లో కూడా అందరూ శాకాహారులుగా మారారు.
శాకాహారిగా మారా. అంటే స్టార్టింగ్ మా అమ్మాయి బై బర్త్ తినదు, మా ఆయన మా బాబు తినేవాళ్ళు. కానీ అప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు మేము బయట తింటాము అన్నారు.
రైట్. మీకు వండడం అయితే స్కిప్ అయిపోయింది.
సరే అయింది సార్.
Wonderful madam. మరి మీరు శాకాహారులుగా మారిన తర్వాత మీలో వచ్చిన మార్పులు ఏంటివి?
అదే అంటే ఈ అనారోగ్యం నుండే నేను ఈ ధ్యానానికి వచ్చాను. 3 నెలలకే పరిపూర్ణ ఆరోగ్యాన్ని పొందాను.
కాకపోతే ఏదో తెలియనిది ఆందోళన లాంటిది లోపల నాకు కనిపిచ్చేది. అంటే సమాధానం అయ్యేది కాదు. ఎందుకిది? ఎందుకిలా అనుకుంటా ఉన్నాను. ఎప్పుడైతే నేను నాన్ వెజ్ నుండి వెజిటేరియన్‌గా మారానో, అంటే నన్ను నేను రాత్రిపూట్ల కూర్చున్నప్పుడు సెల్ఫ్ చెక్ చేసుకునేదాన్ని. ఈరోజు నా మనసు ఎలా ఉన్నింది? నా ఆలోచనలు ఎలా ఉన్నాయని. ఎప్పుడైతే రాను, రాను, రాను నా మనసులో చాలా నెమ్మదితనం కనిపించింది. ఏదో తెలియని ఒక ఆనందాన్ని వెంటాడుతూ వచ్చింది. అంటే లోపల నుండి అనిపిచ్చేది నాకు. ఒక ఆనందం ఎలా ఉండే అంటే పక్షులు ఎలా ఎగిరితే ఆ శబ్దాన్ని నేను చాలా బాగా వినేదాన్ని. ఆ ఆనందం చాలా బాగా అనిపిచ్చేది. ఇంట్లో గూడా పరిస్థితులు మారుతూ వచ్చాయి. అంతకుముందు మా వాళ్ళు ఎక్కువగా బయట నుండి తిని రావడం, ఆయన రాను రాను తగ్గిస్తూ వచ్చారు. అంటే ఒక ఇంటి వాతావరణం, నేను అనారోగ్యం ఉన్నప్పుడు ఇల్లు ఒక స్త్రీ ఒక బెడ్ పైనుంటే ఆ ఇల్లు ఎలా ఉంటుందో, తర్వాత ధ్యానంలో వచ్చినా గూడా అలాగే ఉండింది. కాకపోతే నేను ఎప్పుడైతే వెజ్‌లో మారానో, నా ఇల్లు ఒక కన్నడలో ఒక మాటంటారు. మనే మంత్రాలయ అంటారు సార్. అలా నా ఇంటిని ఒక మంత్రాలయంగా మార్చుకోగలిగాను. అంటే ఒక పవిత్ర భావనతో చూడగలిగాను నా ఇంటిని.
ఒక పవిత్ర దేవాలయంలాగా తయారు చేసుకున్నారు.
దేవాలయంగా తయారు చేసుకున్నాను sir.
బా, wonderful wonderful experience madam.
ఆ! Sir.
So చెప్పండి మేడం, శాకాహారం వల్ల లాభాలు ఏంటివి, మాంసాహారం వల్ల నష్టాలు ఏంటివి?
ఆ! సార్. సార్ మేము నాన్ వెజ్ తినేవాళ్ళం కాబట్టి, ఆ రుచికి బాగా మరిగి ఉంటాం కాబట్టి, ఆ ఆలోచనలెలా ఉంటాయి? ఆ కోరికలనేవి ఎలా ఉంటాయి? అంటే మన భావనలు ఎంత రాక్షసత్వంగా ఉంటుందో నేను తినేటప్పుడు చూసాను. మా ఇంట్లోనే ఎక్కడో కాదు. మా ఆయన ఎలా ప్రవర్తించేవాళ్ళు, నేనెలా ప్రవర్తించేదాన్ని, అలా చాలా చూసాను నేను. తర్వాత పూజలకని అవి ఇవి అందరికి పిలిచి ఆ వండించే ఆ నాన్ వెజ్ వండి అందరికి పెట్టినప్పుడు ఆ ఇంట్లో అశాంతిని చూశాను. ఎప్పుడైతే వెజ్‌లో మారి స్వీట్ చేసి పెట్టడంతో మా ఇంట్లో పరిస్థితులు నేను చూశాను. మా ఆయనలో మార్పు చూశాను. వేరే వాళ్ళది నేను తర్వాత. ఫస్ట్ నా ఇంట్లోనే నేను చూసుకున్నాను.
సో కుటుంబంలో కూడా ప్రశాంతత వచ్చింది.
చాలా వచ్చింది సార్.
సో అంటే కుటుంబాల్లో కలహాలకు, అశాంతికి కారణం మాంసాహార భక్షణే.
మాంసాహారమే సార్.
రైట్. అంటే శాకాహారిగా మారినప్పుడు ఆ కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది, సఖ్యత ఉంటుంది అని చెప్తున్నారు మీరు.
ఆ! తప్పకుండా. తప్పకుండా సార్. ఒకరికొకరు అర్థం చేసుకునే గుణాలు పెంపొందించబడతాయి సార్.
పెరుగుతాయి. మేడం, శరీరంలో మీకు ఆరోగ్యం వచ్చింది అన్నారు, రైట్? ఈ భావాలు మారాయి అన్నారు. ఇంకా ఆ గుణాల్లో కూడా మార్పు వస్తుందంటారా? ఈ శాకాహారిగా ఉంటే మార్పు రావడం, మాంసాహారిగా ఉంటే నష్టాలు జరగడం చెప్పండి మేడం.
ఖచ్చితంగా సార్. యెస్. అప్పుడు నాన్ వెజ్ తినేటప్పుడు ఒకళ్ళ గురించి వేరే విధంగా ఆలోచనలొచ్చేవి. అంటే వాళ్ళ గురించి మంచిగా ఆలోచన చేసినా అవి అంత పర్ఫెక్ట్‌గా ఉండేవి కావు. ఎప్పుడైతే వెజ్ తినడం మొదలుపెట్టామో ప్రతి ఒక్కరిలో మంచితనాన్ని చూడడం నేర్చుకున్నాము.
ఓకే.
అది అంటే ఆహారంలోనే ఆ గుణాలు ఉంటాయేమో బహుశా అనిపించింది నాకు. మంచిని వెతకడము, ప్రతి ఒక్కరిలో ఆ గుణాన్ని తీసుకోవడమే కాదు, వాళ్ళలో ఆ మంచితనానికి పెంపొందించడానికి ఎటువంటి ఆహారం వాళ్ళు తింటున్నారో ఇది చూసేదాన్ని నేను. అంటే ప్రతి ఒక్కరికి శాకాహారం అనేది ఎంత ఇంపార్టెంటో, అంటే జీవితాన్నే మార్చేస్తుంది సార్. శాకాహారం అనేది వాళ్ళ జీవితాలే మార్చేస్తుంది.
జీవితాన్నే మార్చేస్తుంది. మేడం, మరి పిల్లలకు శాకాహారం ఇస్తే బలంగా ఉండరు, పోషక విలువలు అందవు అంటారు. మరి పిల్లలు శాకాహారులుగా మారిన తర్వాత ఆరోగ్యంగా హాయిగా ఉన్నారా మరి మిగతా పిల్లల్లాగా?
ఖచ్చితంగా ఇంకా ఎక్కువ ఉంటారు సార్. ఇంకా షార్ప్‌నెస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ మాంసాహారం తినడం వలన వాళ్ళలో మందగించడం లాంటివి ఉంటాయి. మనమే పెద్దోళ్ళమే ఆ రోజు తిన్నామనుకోండి, ఆ రోజంతా ఏదో మత్తుగా ఉంటుంది. ఏవో వేరే ఆలోచనలు. కానీ పిల్లలు తినని వాళ్ళ పిల్లలు చూశాను నేను. చాలా షార్ప్‌గా. మా అమ్మాయి తినదు. మా అబ్బాయి తింటాడు. మా అమ్మాయి మా ఇంట్లోదే నేను చూశాను. తను ఎంత షార్ప్ అంటే ఒక్కసారిగా ఏది కూడా క్యాచ్ చేసుకోగలుగుతుంది. అంతే ఫాస్ట్‌గా యాక్టివేట్‌గా ఉంటూ ఏదైనా చేయగలుగుతుంది. మా బాబు తినేవాడు. అంటే వాడు నిదానంగా ఏదైనా కూడా చాలా నిదానంగా ఉండేవాడు. ఎప్పుడైతే వాడు నాన్ వెజ్ నుండి వెజ్‌లోకొచ్చాడో వాడిని చూశాను నేను. వాడిలో ఆలోచనలు ఎలా ఉంటాయి? అంటే ఫ్రెండ్స్‌ని చూడడం ఎలా చూస్తాడు? ప్రతి ఒక్క జీవిని చూడడంలో ఆ ప్రేమతత్వం ఎలా ఉంటుంది మారిన తర్వాత అని.
సో ఇంట్లో మీ అంటే తల్లిదండ్రులతో ఉండే విధానము, స్టడీస్లో కూడా మార్పు కనబడిందా మేడం పిల్లల్లో?
ఖచ్చితంగా. ఖచ్చితంగా సార్.
పిల్లల్లో స్టడీస్లో కూడా ఇంప్రూవ్మెంట్ ఉంది, బలంగా హాయిగానే ఉన్నారు.
ఇంప్రూవ్‌మెంట్ ఉంటుంది సార్. హాయిగున్నారు సార్.
రైట్ మేడం, జంతువులను అంటే చంపడము పాపము అంటున్నాం కదా, మరి ఎగ్ గుడ్డు శాకాహారం కదా తినొచ్చు అనుకునే వారికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి మేడం?
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఒక స్త్రీ, ఒక మహిళ గర్భవతి అయినప్పుడు ప్రాణులైతే గుడ్డు రూపంలో బయటికి తీసుకొస్తున్నారు. మరి ఒక మహిళ అయితే శిశువు రూపంలో బయటికి తీసుకొస్తున్నారు. మరి అది కూడా ప్రాణమున్న ఒక చిన్న పాపతో సమానమే. అటువంటి పిండాన్ని తింటున్నామంటే మన పిల్లల్ని కన్న తర్వాత కోసుకొని తిన్నంత పాపం అనిపించింది సార్ నాకు.
పిల్లలు ఇంకా పుట్టక ముందే చంపేస్తున్నాం అని అర్థం దీంతో.
చంపేస్తున్నారు సార్.
సో శాకాహారం కాదు,
చంపేస్తున్నారు. ఒక మహిళకు అబార్షన్ చేస్తే ఎంత మహాపాపమో, అలా ఒక గుడ్డును తింటే కూడా అదే సమానం అనిపిస్తుంది.
మహాపాపమే, అది మాంసాహారమే కానీ శాకాహారం కాదు అంటారు.
మహాపాపం అనిపిస్తుంది. మాంసాహారమే సార్.
వండర్ఫుల్ మేడం, మీరు ఎన్నో శాకాహార ర్యాలీలు చేసి ఉంటారు, చూసి ఉంటారు కదా, శాకాహార ర్యాలీల వల్ల జరిగేటువంటి ఇంపాక్ట్, ప్రభావం ఏంటి మేడం?
మేము బళ్ళారిలో సెకండ్ కరోనా అంటే 1921లో సార్ 108 రోజులు శాకాహార ర్యాలీ అంటే డైలీ పెట్టిచ్చాం. డైలీ ఒక 200 మంది వచ్చేవాళ్ళనమాట. అందరూ ఆ టైంలో అన్నారు, ఇలా పెట్టేయడం తప్పు అది ఇది అన్నారు. యాక్చువల్లీ ఇది నాకు కడతాళ లక్ష్మి మేడం వల్ల ఆ ఒక మెసేజ్ రావడం వలన బళ్ళారిలో ఇది స్టార్ట్ చేశాము.
ఒక 5, 6 ర్యాలీలు బాగా జరిగాయి సార్. కొన్ని ర్యాలీలకి మేము మటన్ మార్కెట్ నుండి అంటే మెయిన్ సెంటర్‌లో చేసాం సిటీలో. అప్పుడు అందరూ మా మీద గొడవ పడడానికి వచ్చారు మటన్ అమ్మేవాళ్ళు. బయటకొచ్చేసి ఇలా చేయరాదు, అది చేయరాదు అన్నారు. సరే అనేసి కానీ మా ఒక గట్స్ పత్రి సార్ ఇచ్చిన గట్స్ అది. అలాగనేసి అలా చెప్పడం ద్వారా ఆయన అందులో మటన్ అమ్మే ఆయన ఆలోచన చేశాడంట నైట్ ఎళ్ళి ఇంట్లో. ఏంటి ఈ ఆడవాళ్ళు ఇంతగా అరుస్తూ రోడ్డున వచ్చేసారే, భయం లేకుండా మేము ఇంతమంది ఉన్నాం ఆడవాళ్ళు ఒకటే, మేము ఆడవాళ్ళమంతా 150, 160 మంది ఉంటే మగవాళ్ళకు 15 మంది ఉండేవాళ్ళు. ఇంతగా అంటున్నారంటే ఏదో సత్యం ఉంటుంది అని ఆయనకు అనిపించిందంట. మేము పాంప్లెట్స్ పంచేవాళ్ళం. దాంట్లో నా నంబర్ తీసుకొని ఆయన ఫోన్ చేశారు. చేసి నాకు నిద్ర రాలేదమ్మా రాత్రంతా, మీరు ఇలా చేశారు కదా ఇది తప్ప అన్నారు. మేము తినేవాళ్ళమే సార్. ఒక హింస చేస్తూ ఉంటే ఆ ప్రాణి ఎంతగా విలవిలలాడి ప్రాణం వదులుతుంది. అటువంటి ప్రాణిని తింటే మన జీవితాలు కూడా విలవిలలాడతాయి సార్ అని చెప్పాను. నాకు తెలిసిన జ్ఞానం ఆయనకు చెప్పాను. ఆయన అన్నారు, మీరు చెప్పినప్పటి నుండి నాకు మటన్లో మార్కెట్లో కాలు పెట్టడానికి కావట్లేదు, మీరు రేపు నన్ను కలుస్తారంటే సరే అని నేను మరుసటి రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అంటే నేను రోజు వెళ్ళే దారిలోనే వాళ్ళ ఇల్లు ఉండడం వల్ల వెళ్ళాను. వెళ్తే అప్పుడు అన్నారు ఆయన, మా తాత ముత్తాతల నుండి మేము మటన్ అమ్మేవాళ్ళమే, మాకు నెక్స్ట్ ఏ బిజినెస్ తెలీదు, మీరేమో ఇది అన్నారు, మరి మేము ఇప్పుడు బయటకు వస్తే ఏంటి మా కథ అనేసి, అంటే ఏమి చేసుకోవడానికి మాకు తెలియదు కదా అన్నారు. నాకు చాలా సంతోషమైంది అప్పుడు. సార్ ఒక్కటే చూడండి, సత్యంలో ఎప్పుడొస్తామో మనకు నేచర్ హెల్ప్ చేస్తుంది సార్, అది నడిపించుకుంటూ వెళ్తుంది. మీరు కొన్ని రోజులు సైలెంట్గా ఉండండి, అదే మీకు ఒక దారి చూపిస్తుంది అన్నాడు. ఆయన జీవితంలో ఎలా మారిందంటే, ఆయన భార్య వాళ్ళ పుట్టినింటి వాళ్ళు వీళ్ళతో గొడవపడి మాట్లాడడం మానేశారు. వీళ్ళు అప్పుడు ఆ రోజుల్లో మళ్ళీ వాళ్ళు కలవడము, వాళ్ళ ప్రాపర్టీ ఆ అమ్మాయికి కూడా వాళ్ళు పంచి ఇవ్వడం.
శాకాహారిగా మారిన తర్వాత ఇవన్నీ.
సార్. వాళ్ళు ఎప్పుడైతే మటన్ అమ్మడము, కోయడం మానేశారో, ఆ రోజుల్లో వాళ్ళు ప్రాపర్టీ ఆ అమ్మాయికి గూడా పుట్టినింటి నుండి రావడము, వాళ్ళ డబ్బు తీసేసుకొని ఒక కిరాణీ షాప్ పెట్టడము.
వా,
అలా చాలా చక్కగా వచ్చింది ఇది. ఆయన జీవితంలో మార్పనేది అంతకుముందు ఆయన అది అమ్ముతున్నా గూడా ఆయన జీవితంలో ఆనందం అనేది ఉండలేదంట.
లేదు, డబ్బులు వస్తున్నా కూడా ఆనందం లేదు.
లేదు. అంటే వాళ్ళ జీవిత పర్పస్ అదే కాబట్టి మటన్ కోయడంలోనే పుట్టారు కాబట్టి అలాగే నడుచుకుంటూ వచ్చారు. కానీ ఆనందం లేదు, మనశ్శాంతి లేదు ఇంట్లో.
అంటే అదొక పరంపరగా వస్తుందని చేస్తున్నారు తప్ప అందులో ఆనందము సుఖశాంతులు లేవు.
ఆ! ఏవి లేవు సార్.
సో ఎప్పుడైతే సత్యం వైపుకు వచ్చారో ఊహించని మార్గాల ద్వారా అవకాశాలు వచ్చినాయి.
యెస్. వచ్చాయి.
వాహ్!
ఆయన జీవితంలో అహింసను పట్టుకున్నారు.
వండర్‌ఫుల్.
హంసలాగా వాళ్ళ ఇంట్లో ఆనందం వెల్లివిరిసింది సార్.
వావ్! అహింసను వండర్‌ఫుల్.
కిరాణీ షాప్ పెట్టారు. పత్రి సార్‌తో ఒక జూమ్‌లో ఆయనతో మాట్లాడిచ్చాను.
హ్మ్.
అంటే ఇలాంటి అనుభవాలు చాలా వచ్చాయి. మేము 96 ర్యాలీల వరకు చేశాము. తర్వాత ఇంకా కరోనా ఎక్కువయిందని నందప్రసాద్ గారు మన పిఎస్ఎస్ఎం నుండి మన కొన్ని వాయిదాలు వేయండి అన్నప్పుడు మేము ఆపాం సార్.
కొన్ని రోజులు మూమెంట్ ప్రోగ్రామ్స్ ఆపేద్దాము అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆపేశారు.
ఇలా చాలా చోట్ల మంచి మంచి అనుభవాలు మేము ఎదుర్కొన్నాం. చాలామంది మారడం చూసాం ఆ ర్యాలీలో.
సో, ఇంకా అలా మారిన వాళ్ళ గురించి చెప్పండి మేడం.
అలా మారిన వాళ్ళ గురించంటే ఇంకొకళ్ళు అంటే చిన్న పాపకు పుట్టు వెంట్రుకలు తీయడానికనేసి బళ్ళారి దగ్గర ఉల్గమ్మ అనేసి ఒక దేవి సార్ ఆవిడ. అక్కడికెళ్ళి గొర్రె కోసి అది చేస్తారనమాట. ఆ ర్యాలీ వాళ్ళ ఇంటి ముందు నుండే వెళ్ళింది. అంటే వాళ్ళ ఏరియా వాళ్ళే చేయించారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఏరియా వాళ్ళు వాళ్ళే చేయించేవాళ్ళు. ఆ రోజు ఆ ఏరియా వాళ్ళే చేయించారు కాబట్టి అక్కడి నుండే ర్యాలీ స్టార్ట్ అయింది. ఆ ర్యాలీ వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఉండే ఆ గొర్రె విపరీతంగా అరవడం స్టార్ట్ అయిందంట.
ఓహ్!
వాళ్ళకు రాత్రంతా నిద్ర లేదు. అంటే బిఫోరే వాళ్ళు 4, 5 రోజుల ముందే తెచ్చుకొని ఇంట్లో ఉంచుకుంటారు కదా!
హ్మ్. పెడతారు. ముందు పెడతారు కదా!
ఆ! ముందే పెడతారు కదా! అది అరవడం, అరవడం చూస్తే వీళ్ళకి చాలా ఇరిటేట్ అయిపోయిందంట. అస్సలు దాన్ని స్టాప్ లేకుండా అరుస్తా ఉందంట అది. తర్వాత అది ఎలా అరుస్తుందో ఆ పుట్టు వెంట్రుకలు తీసే అమ్మాయి గూడా అలాగే ఏడవడం స్టార్ట్ చేసింది.
హ్మ్.
అంటే ఎవరో పెద్దాయన అన్నారంట, ఇదేదో శకునం బాలేనట్లుంది. ఉంటాయి కదండీ! ఇలా కొన్ని.
హ్మ్.
అది అరవడము, పాప ఇంతగా ఏడవడం, డాక్టర్ల దగ్గర తీసుకెళ్లారు అంతా అయింది.
అవును.
ఎందుకో దాన్ని వదిలేయి అనేసి అన్నారంట.
హ్మ్.
ఆయన ఇంకెక్కడ వదలాలో తెలియక తీసుకెళ్ళి అమ్మేదొద్దు, అమ్మవారి పేరు మీద కొన్నామది. దాన్ని వదిలేయండి ఎక్కడైనా అంటే తీసుకెళ్ళి ఆయన ఎక్కడ వదిలారో తెలీదు.
హ్మ్.
వదిలేశారంట. దాన్ని ఎప్పుడైతే బయటికి వదిలేశారో ఆ అమ్మాయి ఏడుపు ఆపడం మానేసిందంట.
వాహ్!
అప్పుడు వాళ్ళకి ఏం అర్థమైందో తెలీదు. ఇంకా అది కోసి మనం ఈ ఫంక్షన్ చేసేదొద్దు. పుట్టు వెంట్రుకలు తీయడం ఒక ఫంక్షన్ వాళ్ళ ఇంట్లో. వాళ్ళు చక్కగా భక్షాలు చేసుకొని చేశారు. అది చెప్పారు సార్. మీరు ఇలా ఆ రోజు ర్యాలీ చేసిన రోజు ఇలా జరిగింది అంటే అప్పుడు చెప్పాం మేము.
వాహ్! అంటే ఒక్క ర్యాలీ ఇంత ఇంపాక్ట్.
అవును.
చెప్పండి. చెప్పండి.
ఆ! సార్. అప్పుడు చెప్పాం. మీ అమ్మాయి ఎలా ఉందో దాన్ని అలా పెంచుతున్నారు. అది మీ అమ్మాయిని చూసి ఏడుస్తా ఉంది. నన్ను చంపొద్దండి అని. అది అర్థం చేసుకున్న ఆ చిన్నారి ఏడవడం మొదలెట్టింది సార్.
అది
ఎప్పుడైతే మీరు దాన్ని వదిలేసారో మీ అమ్మాయి హ్యాపీగా అయింది. అమ్మవారు మీ అమ్మాయి రూపంలో వచ్చి ఇది తప్పు అని చెప్పడం జరిగింది అక్కడ అంటే, వాళ్ళు అప్పటి నుండి నాన్ వెజ్ మానేసి చక్కగా శాకాహారులాగా మారారు సార్. ఇది.
అల్టిమేట్ అస్సలు Wonderful experience madam.
ఆ! సార్.
సో ఇట్లా చాలా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయంటారా?
చాలా ఉన్నాయి సార్. ఇంకొకసారి దమ్మూరు అని వెంకయ్య తాత అనేసి ఆయన జీవ సమాధి అక్కడ. బళ్ళారికి ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నారాయన. 20 కూడా లేదు సార్, 15 కిలోమీటర్ దగ్గరే ఉన్నారు. అక్కడ ర్యాలీలు అంటే కరోనా ఎక్కువైనప్పుడు బళ్ళారి సిటీలో స్టాప్ చేపిచ్చారు. మేమేం చేసాము, చుట్టుప్రక్కల పల్లెల్లో చేయించాం. పల్లెల్లో వాళ్ళు ఒప్పుకున్నారనమాట. అలా పల్లెల్లో చేయించాం.
సిటీలో కాకుండా పల్లె.
అక్కడ దమ్మూరు అనేసి అది కూడా ఒక దేవస్థానం ఉంది కాబట్టి అక్కడ ఊరు కూడా ఉంది. ఆ పల్లెకి కరెక్ట్‌గా 5కి స్టార్ట్ చేస్తే మేము 6:30 వరకు ర్యాలీ, 1.5 గంట తిరిగేవాళ్ళము. హాఫ్ అన్ అవర్ వాళ్ళు ఏదో ప్రసాదం పెట్టేవాళ్ళు, పండగలా జరిపించుకునేవాళ్ళు. అలా చేసుకొని వచ్చేసేవాళ్ళం. ఆ రోజు నాకు వ్యాన్ రిపేర్ వచ్చింది. ఏ ఆటో దొరకడం అంటే అన్నీ తీసుకెళ్ళాలి కదా! ఫ్లెక్సీ అన్నీ పాంప్లెట్స్ అన్నీ పెట్టుకొని పోవడానికి. ఇంటి దగ్గరే నాకు చాలా టైం అయిపోతా ఉంది. ఏంటి ఇది ఇలా జరిగింది కదా! అని బాధ అనిపించింది. అహా! యాక్చువల్లీ స్టార్ట్ చేసేస్తాం మేము 4 గంటలకే. అంటే మళ్ళీ ఇండ్లకెళ్ళాలి కదా! అందరూ ప్రతిరోజు రావాలని. 4:30 నాకు ఇంటి దగ్గరే అయిపోయింది. చాలా బాధ అనిపించింది. అనుకోకుండా ఒక ఆవిడ మా అబ్బాయిది కారుందని తీసుకొని అక్కడికెళ్ళాం. ఎళ్ళేసి అక్కడ దగ్గర దగ్గర ఇంకా 5 అవ్వడానికొచ్చింది. నాకు కంట్లో నీళ్ళెళ్తున్నాయి వెళ్తూ ఉంటే కార్‌లో. రోజు 4 గంటలకు స్టార్ట్ అయ్యే ర్యాలీ ఈరోజు ఎందుకు ఇలా జరిగిందో అర్థం కావట్లేదు నాకు అని. అక్కడికెళ్ళగానే స్టార్ట్ చేసాం ర్యాలీ. స్టార్ట్ చేసి ఇంకా అయిపోయింది. అయిపోయింది దాని గురించి ఆలోచన చేయలేదు. ఏదో కారణం ఉంటుందని వదిలేసి 5 గంటలకు ర్యాలీ స్టార్ట్ చేసాము. చక్కగా ర్యాలీ అయితే చాలా అద్భుతంగా జరిగింది. ఎప్పుడైతే ర్యాలీ అయిపోయిందో అందరూ వచ్చి కూర్చొని ఇంకా ఆ ఊరి పెద్దలు కూడా వస్తారు. పిలిచింటాం మేము ర్యాలీలకనేసి. ఆ సర్పంచ్ వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు. అప్పుడు ఒక ఆయన అన్నారు, కరెక్ట్‌గా నేనన్నాను ఈరోజు లేట్ అయిపోయింది. లేదమ్మా అంటే ఒకళ్ళు దాంట్లో ఒకరికి అనుభవం వచ్చింది. మన వెంట వెంకయ్య తాత వచ్చారు ర్యాలీలో అనేసి. అప్పుడు ఆయన అన్నారు, యాక్చువల్లీ ఉదయమంతా ఆయన ధ్యాన స్థితిలో ఉండి 5 గంటలకు ఆయన జీవించి ఉండక కూడా 5 గంటలకు బయటకొచ్చి ఆ పల్లె అంతా తిరిగేసి వెళ్ళి కూర్చునేవాడంట ఆయన. అందుకే మీకు ర్యాలీ ఎందుకు లేట్ అయ్యిందంటే ఆయన 5 గంటలకు బయటకొస్తారు.
ఓకే.
ఆయన ఈ ర్యాలీలో తిరగాలనే మీకు లేట్ అయ్యింది అని మెసేజ్ ఇచ్చారు సార్ ఆయన.
వాహ్!
ఆ రోజు వాళ్ళు చాలా ఆనందపడిపోయి అక్కడ ఒక పిరమిడ్‌కి స్థలం కూడా వాళ్ళు చూపించడం కూడా జరిగింది.
అంటే శాకాహార ర్యాలీ ఇంపాక్ట్ మహానుభావులు కూడా కదిలొచ్చి మనకు సపోర్ట్ చేశారు.
కూడా. ఖచ్చితంగా.
సో ప్రతిదానికి మనం శాకాహార ర్యాలీకి వెళుతున్నప్పుడు జరిగేటి అన్నిటికీ కారణం ఉంటుంది. ఆ రోజు వర్షం కూడా పడుతూ ఉంటుంది కదా మేడం?
ఉంటుంది సార్. ఖచ్చితంగా సార్. ఎన్నో సార్లు అలా వర్షంలో కూడా ర్యాలీలు చేశాం.
కదా, అకాల వర్షం, మళ్ళీ అది అదే కాలం కాదు.
అంటే వరుణ దేవుడు అకాల వర్షం. కాసేపటికి ఎండ, కాసేపటికి వర్షం. అలా అంటే ఒక దేవాని దేవతలు కూడా సంతోషించదగిన విషయం శాకాహార ర్యాలీలు.
Yes madam, wonderful madam.
ఆ! sir.
జంతు బలుల వల్ల పర్యావరణానికి కూడా నష్టాలు ఉంటాయంటారా మేడం?
ఖచ్చితంగా సార్ అది. ఆ బలులివ్వడం ద్వారా అక్కడన్ని ఆ ఆత్మలన్నీ తిరుగుతూ ఉంటాయి. ఇది నా అనుభవం గూడా సార్.
ఎలా తిరుగుతూ ఉంటాయంటే సార్ అవి ఇలా వెళ్తున్న అంటే ఆ రోడ్ మీద వెళ్తున్న వాళ్ళందరికి గూడా మనం చూడండి వెళ్తూ ఉంటాము. ఆ ప్లేస్‌కెళ్ళగానే అనిపిస్తా ఉంటుంది. ఎందుకో ఆ దారి గుండా వెళ్తే సరిగానే లేదు అది ఇది అంటా ఉంటారు. ఎక్కడైతే ఆ రక్తపాతం జరుగుతూ ఉంటుందో అక్కడ మనుషులకు మనశ్శాంతి ఉండదు. ఆ ఏరియా వాళ్ళకు ఉండదు. ముఖ్యంగా ఆ దేవుళ్ళకు ఉండదు. ఇది నేను చూసాను సార్. అంటే మేము పాప పెళ్ళికనేసి వేరే ఇంటికెళ్ళినప్పుడు అక్కడ మారెమ్మ దేవస్థానం అని అమ్మవారిది ఉండేది. అక్కడ ఆవిడకిష్టం లేదు అవన్నీ చేయడం. కానీ వీళ్ళు తినడానికి కోసం అనేసి ఆవిడ పేరు మీద చేయించేవాళ్ళు. అంటే మీరు అడిగిన దానికి ఈ అనుభవం చెప్తున్నాను సార్.
అదే అదే అదే.
సార్. నవరాత్రుల్లో చాలా అందంగా అమ్మవారిని అలంకరిస్తారు వాళ్ళు. 10వ రోజుకి అయిపోగానే మరుసటి రోజు బలి ఇస్తారు.
జంతు బలిస్తారు.
ఇంకా మేము ఇచ్చేవాళ్ళమే. మా ఇంటి దేవత కూడా గతంలో.
ఇంతకుముందు గతంలో.
కానీ ఎప్పుడైతే సత్యం తెలిసిందో చాలా బాధ అనిపించింది. ఇన్ని రోజులు చక్కగా అలంకరించారు. ఈరోజు రక్తంతో నిన్ను అలంకరించబోతున్నారు. నువ్వే సత్యాన్ని చెప్పొచ్చు కదా! మేము తెలుసుకున్నాం. నీవే చెప్పొచ్చు కదా! అని బాధ. చెప్పడానికి పోతే వాళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళు. అంటే వాళ్ళ క్యాస్ట్ వాళ్ళంతా చాలా ఇదిగా ఉంటారు. ఎవరు వినడం లేదు. మేముండేదే తిన కోసం, అవి ఉండేవే మా కోసం అన్నట్లుగా మాట్లాడారు. ఎలా నువ్వే వచ్చి ఎలాగైనా చెప్పాలి అనిపించింది. అనిపించి చాలా బాధపడ్డాను. ఇంకా స్టార్ట్ అయింది. దాన్ని అలంకరించుకొని డోలుతో తీసుకెళ్తున్నారు. ఆ మేకలు, గొర్రెలు ఏడుస్తున్నట్లుగా నాకు కనిపిస్తున్నాయి. కాకపోతే అక్కడికెళ్ళి నేను ధ్యానం చేశాను. అంటే ఇది కలశాలతో తీసుకెళ్తారు ఇంటి దేవుడు అనేసి. వెళ్ళాను, కూర్చున్నాను, సమాధానం కావట్లేదు ఇంట్లో. వెళ్ళి ఆవిడని అడిగాను, "నువ్వు లేవా అసలు? ఇవి తినడానికేనా ఉన్నావు? నిజంగా నిన్ను మారమ్మ అని ఇలా తినడానికేనా?" చెప్పి అలా మాట్లాడుతూ ఉంటే ఇంక బాధ అనిపించి ఇంకా వాటిని తీసుకొచ్చేస్తే కోసేస్తారని లేసాను నేను. లేసి ఇంకా నీ మీద నమ్మకం కూడా వెళ్ళిపోతుంది అందరికీ అనేసి స్టెప్స్ దిగుతున్నాను సార్. చిన్న పాప, 6 ఏళ్ల పాప. ఉన్నట్లుండి వాయిస్ మారింది అమ్మాయిది. నాకిష్టం లేదు అని. పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోయింది. ఒక్కసారిగా కళ్ళు మూసుకునింది ఆ చిన్న పాప. నాకిష్టం లేదు ఇదంతా, వీళ్ళు చేయిస్తున్నారు అని. అంటే వాయిస్ అమ్మాయిని నేను చూశాను. తిరుగుతూ ఉంటుంది, మాట్లాడుతుంటారు కాబట్టి ఒక్కసారిగా నా కాళ్ళు బ్రేక్ అయ్యాయన్నమాట స్టెప్ దిగకుండా. అంటే అప్పుడే తెలుస్తుంది కదా మన వైబ్రేషన్ అవన్నీ. వెనక్కి తిరిగి వెళ్ళాను నేను. వెళ్ళి కూర్చున్నాను. అంటే మనం చెప్పిస్తే ఆ అమ్మాయి చెప్తుంది. కానీ ఎక్కువ ఊరికి చూసేవాళ్ళం పరిచయం లేదు. అందరూ ఊరికే ఉండిపోయినారు. అమ్మాయి చిన్న అమ్మాయి ఇలా ఊగుతూ ఉంది. నాకిష్టం లేదు ఇదంతా, రక్తపాతాన్ని నేను చూడలేను, తప్పు చేసే మనుషులు అన్నారు కదా వాళ్ళని ఇవ్వండి అని అనడంతో ఇంకా అందరూ ఒక విచిత్రమైపోయారు సార్.
వాహ్, వండర్ఫుల్
అక్కడ ఆ వాతావరణం వేరేగానే మారిపోయింది.
ఆగిపోయింది.
ఇంకా సార్.
అయిందా బలి?
అప్పటి నుండి అక్కడ ఆ గుళ్ళో జరగడం లేదు.
వండర్ఫుల్.
ఆ! సార్.
చూసిందా, ఒక పిరమిడ్ మాస్టర్ శాకాహార ర్యాలీ పేరుతో ఎక్కడికైనా వెళ్తే ఏం జరుగుతుందో మీరు పెద్ద ఉదాహరణ మేడం.
యెస్ సార్.
సో మేడం, మరి ఇప్పుడు జంతువులను మనం తినకపోతే అవి బాగా పెరిగిపోతాయి, ప్రమాదం కదా అనే వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి మేడం?
ఖచ్చితంగా సార్. అంటే నాకు తెలిసింది భూమాత ఎప్పుడు గూడా ఏది గూడా అమితంగా చేసుకోదు సార్. ఆవిడకి తెలుసు ఎంతవరకు ఏ వంశాన్ని ఎంతవరకు ఉంచాలో అంతవరకే.
ఎస్.
అలాగంటే మనుషులు పెరుగుతున్నారనేసి కరోనా టైంలో వచ్చేసి తీసుకెళ్ళింది. ఇలా ఏదో రకంగా ప్రకృతిలో మార్పనేది వచ్చేసి ఎక్కువ చేసుకునేది తక్కువ తనకు తెలుసు. తన మీద ఎవరుండాలి? ఎంతకాలం ఉండాలి? అది జీవి అయితే ఏంటి? మనిషి అయితే ఏంటి?
సో ప్రకృతికి తెలుసు, ప్రకృతి ఆ సమాంతరం మెయింటైన్ చేస్తుంది అంటారు.
యెస్. మెయింటైన్ చేస్తుంది సార్.
దానివల్ల ఎలాంటి
ఖచ్చితంగా. ఎలాంటి ఇబ్బంది లేదు సార్ మనకు.
లేదు. సో అంటే మనం తినడం కోసమే పెంచుతున్నాం కదా, మామూలుగా పెంచితే అన్ని ఎందుకు పెరుగుతాయి మేడం?
అంటే మన అజ్ఞానంతో అలా పెంచుకుంటూ వచ్చాం. తినాలి కాబట్టి వాటిని ఇప్పుడైతే కృత్రిమంగా సహజంగా కాకుండా గూడా ఇంకా వేరే విధంగా గూడా వాళ్ళ సంతతిని ఎక్కువ చేస్తున్నారు. ఎప్పుడైతే మనం వాళ్ళు తినే స్వేచ్ఛగా వదిలేస్తామో అవి గూడా పరిమితంగానే ఉంటాయి అని సార్.
ఉంటాయి. ఎస్, కరెక్ట్. ఇది స్వేచ్ఛగా వదిలేసినప్పుడు ఎన్ని ఉండాలో అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి సార్.
మనం వాంటెడ్లీ పెంచి వాటిని తినడం కోసం పెంచుతున్నాం మనం.
ఆ! సార్. పెంచుతున్నాం సార్. అది.
Wonderful madam. So చివరగా మీ సందేశం మేడం మన ప్రేక్షకులకు.
మనిషి పుట్టాం. మనిషిగా కనీసం మానవత్వం లేకపోయినా గూడా మనిషిగానా ఉంటూ ప్రతి ప్రాణిలోనూ ఆ ప్రేమ తత్వాన్ని, ఎందుకంటే మనం ఒక కుక్కని పెంచుకొని ఎంతో ప్రేమగా తీసుకుంటాం. అది మనకేదైనా అయితే ఎంతో బాధపడుతుంది. అది కుక్కలోనే కాదు, ప్రతి జీవిలోనూ గూడా ఆ ప్రేమ తత్వం అనేది ఉంటుంది. మనం చూసే దృష్టిని బట్టి ఉంటుంది. ఆ జీవులన్నిటి ఆ ప్రేమతత్వం ఉంటుంది. ఎప్పుడైతే మనం గూడా వాటిని ప్రేమతో చూస్తామో మన జీవితాల ఆనందం ఎక్కువ వస్తుందని అని నాకు తెలిసింది. కాబట్టి ప్రతి జీవిని మనం ప్రేమించడం నేర్చుకోవాలి. అలాగే వాటితో స్నేహం పెంచుకోవాలి. మనుషుల్లో ఉండే ప్రేమ కన్నా, స్నేహం కన్నా జంతువుల దగ్గర ఆ స్నేహభావం అనేది మనం చాలా నేర్చుకోవాలి. ఆ జంతువుల నుండి ఆ ప్రేమతత్వాన్ని నేర్చుకోవడానికి జంతువులే కారణం. ఒక మనిషిని చూసి మనం నేర్చుకోలేము ఏది కూడా. ఎక్కడో మనకు ఒక అహం అనేది అడ్డం వస్తుంది. కానీ జంతువుల్ని మనం ప్రేమతో దగ్గర తీసుకున్నాం, వాటి నుండి ఎన్నో నేర్చుకుంటాం మనం. ఒక విశ్వాసం కావచ్చు, ప్రేమతత్వం కావచ్చు, ఎన్నో గుణాలు మనం జంతువుల నుండి, పక్షుల నుండి నేర్చుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అవి మనకు తినడానికి కాదు, మన ఫ్రెండ్స్ లాగా ఉండడానికి అవి ఉన్నాయి భూమి మీద అని ఆ సత్యాన్ని గుర్తించి పత్రిసారి ఒక అద్భుతమైన శాకాహార జగత్కు ప్రతి ఒక్కళ్ళు సహకరించాలి. ప్రతి ఒక్కళ్ళు శాకాహారిగా మారితే వాళ్ళ జీవితాల ఆనందాలే కాదు, వైభోగాలు కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే మాంసాహారం తింటేనే వండే ఆస్తులు కరుగుతున్నాయి.
ఆరోగ్యం నశిస్తూ ఉంది. ఎప్పుడైతే మనం శాకాహారంగా మారుతామో వైభోగం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు శాకాహారులుగా మారాలని కోరుకుంటున్నాను.
Wonderful madam, thank you so much Geetha madam. చాలా అద్భుతమైన విషయాలు అందించారు. సో ఇదండి ఈనాటి శాకాహారి be a vegetarian with Ballari master Geetha గారు. విన్నాం కదా ఎన్ని అనుభవాలు, శాకాహార ర్యాలీ ఇంపాక్ట్ చూశారు కదా. సత్యము తెలియక తింటున్నారు అందరూ. ఎప్పుడైతే సత్యము తెలుస్తుందో మాంసము అమ్మే వాళ్ళే రియలైజ్ అయి మారడం అనేది ఎంత గొప్ప చిహ్నం మిత్రులారా. తెలియక చేస్తున్న వారందరికీ ఇదే మా విన్నపము, అందరూ తెలుసుకోండి, అందులోని సత్యం ఉంది. శాకాహారిగా ఉన్నప్పుడే ఆరోగ్యము, ఆనందము, వైభోగము అని మేడం గారి ద్వారా తెలుసుకున్నాం మనం. కాబట్టి మిత్రులారా, అందరం శాకాహారులుగా మారి ఆనందంగా ఆరోగ్యంగా ఉంటూ ఆనంద జగత్, శాకాహార జగత్తుకి అందరూ భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you all.